ఇదిగో ఇక్కడ కనబడుతున్న రైతు స్వీట్ కార్న్తో బెల్లం తయారు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. మనకి చెరుకు బెల్లం తెలుసు, తాటి బెల్లం తెలుసు, కానీ ప్రపంచంలో మొట్టమొదటిసారి స్వీట్ కార్న్ స్టెమ్తో, అదే దాని కాడతో బెల్లంని తయారు చేయొచ్చు అని నిరూపించారు కర్ణాటకలో బాగల్కోట్కి చెందిన ఈ మహాలింగప్ప అనే రైతు. నార్మల్గా ఒక టన్ చెరుకుతో 100 నుంచి 120 కేజీల బెల్లం తయారవుతుంది. బట్ స్వీట్ కార్న్తో కొంచెం తక్కువ, అంటే 60 నుంచి 70 కేజీల బెల్లం తయారు చేయొచ్చు. తక్కువ అవుట్పుట్ ఉన్నప్పటికీ దాన్ని ల్యాబ్కి పంపించారు. అండ్ ల్యాబ్ రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే నార్మల్ చెరుకు బెల్లం కన్నా దీని క్వాలిటీ చాలా బాగుందంట. పైగా చిన్నపిల్లలకి వాళ్ళ ఎదుగుదలకి కూడా ఇది చాలా మంచిదంట. నార్మల్గా ఈ మొక్కజొన్న కాడల్ని పశువుల మేత కోసం వాడేవారు. అండ్ ఒక ఎకరం మొక్కజొన్న కాడల్ని 10,000కు అమ్మేవారు. బట్ ఈ బెల్లం తయారీ వల్ల దీనికి డిమాండ్ పెరిగి 30,000 వరకు అమ్మొచ్చు అని అంటున్నారు. ఇదే అక్టోబర్ 8న కృషి విశ్వవిద్యాలయంలో ఉన్న అధికారుల ముందు అండ్ చాలా మంది రైతుల ముందు ఈ బెల్లం తయారీ ప్రాసెస్ ని ప్రదర్శించనున్నారు. అక్కడ అధికారులు దీని ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి దీనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని, అండ్ తర్వాత ఈ బెల్లం మార్కెట్లోకి వచ్చి రైతులకి మంచి లాభాలు తెచ్చిపెట్టాలి అని, అండ్ అందరికీ మంచి జరగాలి అని కోరుకుందాం.